రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నీట్లో ఆంధ్రప్రదేశ్కు మొత్తం పదకొండు సీట్లు స్పోర్ట్స్ క్వాటా కేటాయిస్తే టెక్కలికి చెందిన పులిబంద జాస్విక మొదటి ప్రయత్నంలోనే మెడికల్ సీట్ ని కైవసం చేసుకుంది. ఇది అంత సులువ అని అనుకుంటే మాత్రం మీరు పొరబడినట్లే. జాస్విక తన ఐదవ తరగతి నుండే స్థానిక టెక్కలి టైక్వాండో కోచ్ నరసీపురం శేఖర్ వద్ద కఠోర శిక్షణ పొంది ఎన్నో రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో విజయం సాధించి ఎప్పుడో నాటిన విత్తనం నేడు వృక్షమై ఫలం రూపంలో ఎంబీబీఎస్ సీట్ దక్కింది. జాస్విక తండ్రి తుఫాన్ రావు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, తల్లి Lakshmi private school teacher. Jasvika school పదవ తరగతి వరకు నిరంతరం ప్రాక్టీస్ కోసం టెక్కలి ఎన్టీఆర్ క్రీడా వికాస్ కేంద్రంలో ఉండే శిక్షకుడు నరసీపురం శేఖర్ వద్ద శిక్షణ ఇప్పించే తరుణంలో స్కూల్ నుండి ఒత్తిడి రావడం, క్రీడలను ఆపమని పదే పదే అనినా అవి ఏవి పట్టించుకోకుండా ఇటు చదువు, టైక్వాండోను సమానంగా ఉంచి జాతీయ స్థాయికి ఎదిగిన జాస్వికాకు అసోసియేషన్ వాళ్ళు జాస్వికాకు ఇంటర్నేషనల్ పోటీలో అవకాశం ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కోచ్ నరసీపురం శేఖర్ తెలిపారు. మెడికల్ సీట్ రావడం పట్ల శ్రీకాకుళం డిఎస్టీఓ మహేష్ బాబు, జిల్లా మరియు రాష్ట్ర టైక్వాండో అసోసియేషన్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
స్పోర్ట్స్ కోటాలో, అది కూడా తైక్వాండోలో ఒక ఎంబీబీఎస్ సీట్ రావడం అంటే నిజంగా చాలా గర్వకారణం. దాంట్లో నేను ట్రైనింగ్ ఇచ్చే ఈ అమ్మాయికి ఈ ట్రైనింగ్ ఇవ్వడం, ఈ అమ్మాయికి ఇలాగా సీట్ రావడం అంటే నాకు నిజంగా I'm very proud. ఎందుకంటే మనకి ఏయూ సర్కిల్లో అయితే ఒక పదకొండు సీట్లే ఉంటాయి స్పోర్ట్స్ కోటాలో. దాంట్లో ఫస్ట్ పొజిషన్లో ఈ అమ్మాయి పేరు పెట్టి ఒక ఫీమేల్ ఒక ఫీమేల్ స్పోర్ట్స్ పర్సన్ని ఇంత మంచి గౌరవం ఇచ్చిన ఈ గవర్నమెంట్కి, లేకపోతే ఉండే ఆ వ్యవస్థ ఏదైతే ఉందో స్పోర్ట్స్ కోటాలో పిల్లలకి ఇంత హై రేంజ్లో కూడా ఇస్తున్నారు అంటే చాలామందికి అవగాహన లేదు. చదువు వేరు, స్పోర్ట్స్ వేరు అనుకుంటారు. చదివితే చదువుకున్న టైంలో స్పోర్ట్స్ అంటే దానివల్ల చదువు పోతుంది అనుకుంటారు. కానీ వాళ్ళకి ఈ అమ్మాయి ద్వారా నిరూపించింది ఏమంటే చదువుతో పాటు స్పోర్ట్స్ ఉంటే ఈరోజు ఈ స్థాయికి వెళ్తారు. జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అండి పాపకి. సెవెంటీన్ ఇయర్స్లో తను ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ కొట్టింది అంటే ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఎక్కడికో ఎక్కడికో ఏదో.
జాస్విక నాకు రీసెంట్గా అంటే ఈ ఇయరే ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్లో మచిలీపట్నంలో సీట్ వచ్చింది. అది ఎలా వచ్చిందంటే మన స్పోర్ట్స్ కోటా వల్ల వచ్చింది. దానివల్ల మన స్పోర్ట్స్ కోటా వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు మ్యాక్సిమం ప్రియారిటీ చూసుకుంటే ఎప్పుడు చదువుల్లోనే ఉంటారు ప్రతి వాళ్ళు. చదువుల్ని ఇంకా గేమ్స్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకొని ఉన్న వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్ లాంటిది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ అంటే ఇన్ని ఇయర్స్లో మహా అయితే ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు ఎప్పుడు మన తైకొండ తైకొండ నుండి అసలు ఒక్క అంటే దేనికి మ్యాక్సిమం ఎంసెట్ ఇంజనీరింగ్కి వాటికి మాత్రమే తీసేవారు తైకొండ గేమ్లో మ్యాక్సిమం మెరిట్ లిస్ట్. కానీ ఫస్ట్ టైం మనకు ఒక ప్రియారిటీ ఇచ్చారు ఎంబీబీఎస్లోన. అది కూడాను ఒక ఫీమేల్కి రావడం కూడా గ్రేటే. ఇప్పుడు చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మేజర్ అంటే సీనియర్ సీనియర్కి ఎప్పుడు మ్యాక్సిమం ప్రియారిటీ ఇస్తారు. కానీ ఈ ఇయర్ సీనియర్ కాకుండా జూనియర్, నేను అండర్ సెవెంటీన్ ఆడాను రీసెంట్గా. Sixty eighth school games S G F ఆడాను, మధ్యప్రదేశ్ విదిశలో ఆడాను.
దాన్ని ప్రియారిటీ చూసుకొని నన్ను ఈ ఇయర్ ఎంబీబీఎస్ మెడికల్ కాలేజ్లో ఇచ్చారు. నేను ఇక్కడ ఈ తైకొండ క్లాస్లోన ఒక ఫిఫ్త్ క్లాస్లో కల్లా జాయిన్ అయ్యాను. ఫిఫ్త్ క్లాస్ నుండి స్టిల్ ఇప్పుడు ప్రెసెంట్ కూడాను నేను మ్యాక్సిమం కాలేజ్కి వెళ్తే ఏమో తెలియదు కానీ ఇక్కడైతే ఉన్నంత వరకు నేను ఇలా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాను. నన్ను.